Hello friends, good morning. నేను సలీం మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుండి. ఈరోజు మనకు అద్భుతమైన product Vestige the ultra swab floor floor cleaner దాని డెమో చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మనం ఫ్లోర్ క్లీనర్ దేనికి యూజ్ చేస్తాము? మన ఫ్లోర్ పైన ఉన్న బ్యాక్టీరియా వైరస్ చనిపోవడానికే కదా. సో మరి ఈ ఫ్లోర్ క్లీనర్ ఎలా పనిచేస్తుంది, మార్కెట్లో దొరికేది ఎలా పనిచేస్తుంది నేను మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడ చూసుకుందాము. ఈ ఉజాలా అనేది ఒక ఒక type of bacteria, right? So ఈ బ్యాక్టీరియాని ఇప్పుడు నేను రెండు గ్లాసులలో వాటర్లో ఒక నాలుగు నాలుగు డ్రాపులు ఇక్కడ కలుపుతున్నాను. ఇక్కడ నాలుగు డ్రాపులు వేసాను, ఇక్కడ నాలుగు డ్రాపులు వేసాను, రైట్? సో ఈ నాలుగు డ్రాపులు వేసి ఏం చేశాను, ఇప్పుడు నేను ఇక్కడ మిక్స్ చేస్తున్నాను, రైట్? ఇక్కడ రెండిట్లో కూడా నేను మిక్స్ చేశాను, అది ఈక్వల్ బ్యాక్టీరియా ఉంది రెండిట్లో. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఈ బ్యాక్టీరియాని ఎలా పనిచేస్తుంది, ఎలా క్లీన్ చేస్తుంది అనేది చూపించడానికి ఇప్పుడు మనం మార్కెట్లో దొరికే ఒక బ్రాండ్ ఏదైతుందో దాంట్లో నేను ఏం చేస్తున్నాను, ఫుల్ వేస్తున్నాను. నేను ఇక్కడ చూడండి దీంట్లో, సారీ, ఓకే, ఆల్మోస్ట్ నిండా వేసాను, రైట్? తర్వాత ఇప్పుడు మన వెస్టీజ్ బ్రాండ్ ఏదైతుందో నేను కొద్దిగా వేస్తున్నాను. ఎంత వేస్తున్నాను చూశారు కదా, రైట్? ఇక్కడ వేసాను. మీరు చూడండి ఇప్పుడు ఎలా క్లీన్ అవుతుంది అనేది. సో బ్యాక్టీరియా దేంట్లో నుంచి చనిపోతుంది, దేంట్లో ఉంది, ఇంకా మీరు మనం ఎంత వేసినాం, దీంట్లో చాలా తక్కువ వేసాం. మీరు చూసినట్లయితే చూడండి, మీరు మొత్తం కంప్లీట్గా ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా క్లీన్ అయిపోయింది కదా. ఇక్కడ కనిపిస్తుందా ఏమన్నా? సో ఇది ఎలాంటిది అలానే ఉంది, ఇది మొత్తం కంప్లీట్గా బ్యాక్టీరియా అనేది మీకు క్లీన్ అయిపోయింది, రైట్? సో అదే మార్కెట్ బ్రాండ్ ఏదైతే ఉందో అలాగే ఉంది. సో ఇది కంప్లీట్గా మీకు బ్యాక్టీరియా అనేది క్లీన్ అయిపోయింది, రైట్? సో ఇప్పుడు చూద్దాం మనము. సో ఇది ఇక్కడ పని చేయలేదు, మరి ఇదే ప్రోడక్ట్ దాంట్లో వేయడం వల్ల ఇలా పనిచేస్తుంది, రైట్? చూడండి, ఇక్కడ నేను దీంట్లో వేలుతో కలుపుతున్నాను. సో దీంట్లో కూడా వేలుతో కలుపుతున్నాను. చూశారు కదా, కంప్లీట్ చేంజెస్, కంప్లీట్ బ్యాక్టీరియా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇక్కడ దీంట్లో కలుపుదాం, ఇది ఎలా చేంజ్ అయింది చూసుకోండి, రైట్? చేంజ్ అయిపోయింది కదా. సో ఈ ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఫ్రెండ్స్, మనము బ్యాక్టీరియాని క్లీన్ చేయడానికి ఇల్లు ఫ్లోర్ క్లీన్ చేస్తాము, కానీ అది మనము బయట నుంచి మార్కెట్లో ఎలా పనిచేస్తుంది, మనం ఎలా పనిచేస్తుంది చూశారు మీరు. వెస్టీజ్ అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది, తీసుకొని వాడండి. Thank you, wish you wealth. దీని రేట్ వచ్చేసి మీకు నూట ఎనభై ఆరు రూపాయలు ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. మీకు జస్ట్ నేను చూపించాను కదా, ఒక బకెట్లో ఒక సగం బకెట్ వాటర్లో ఒక ఒక మూత సగం మూత వేసుకున్నా సరిపోతుంది. Thank you, wish you wealth.